అయ్యింది, అవ్వకూడని దరిద్రం అయ్యింది. ఈ దరిద్రులిద్దరూ ఒకటయ్యారు. అఘోరి srivarshini పెళ్లి చేసుకున్నారు. ఫైనల్గా ఇప్పుడు ఒక కంక్లూజన్కి వచ్చేసాం, ఇంకా అయిపోయింది అనుకునేలోపు ఇంకో దరిద్రం ఈడి మొదటి భార్య లైన్లోకి వచ్చింది. సరే, మొదటి భార్య విషయం పక్కన పెట్టేద్దాం, వీడి పర్సనల్ విషయాన్ని పక్కన పెట్టేద్దాం. చేతగానితనం ఎవరిది అన్నదే ఇప్పుడు ఈ వీడియో. ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళ సొంత అభిప్రాయాలు, వీళ్ళ మనస్తత్వాలు కలిశాయి. సిగ్గు శరం లేకుండా బయట తిరిగారు, ఇంటర్వ్యూలు ఇచ్చారు. తల్లిదండ్రులకు విలువ లేకుండా, తల్లిదండ్రులకు కని పెంచిన తల్లిదండ్రులకి అన్నలకు విలువ ఇవ్వకుండా ఏమాత్రం సిగ్గు శరం లేకుండా ఈ అమ్మాయి కూడా అఘోరీనే నా అమ్మ, అఘోరీనే నా భర్త అంటూ వచ్చేసింది. తెల్లవారుజామున ఈరోజు పెళ్లి చేసుకుంది. ఇంత న్యూసెన్స్ జరుగుతుంటే ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇద్దరిని అరెస్ట్ చేసి ఒక్కరోజు అన్నం తిండి పెట్టకుండా జైల్లో కూర్చోబెడితే అన్నీ అవే సర్దుకునేవి. ఇప్పుడు వీళ్ళ న్యూసెన్స్ వల్ల అసలు వీడికి పెళ్లి చేసిన పంతులది తప్పు కాదా? ఎలా పెళ్లి చేశాడు? అఘోరీలు పెళ్లి చేసుకుంటారా? అఘోరీలు ఆడవాళ్ళతో చనువుగా ఉంటారా? నా చిన్ను నాతో కలిసిపోయింది, వాడు చెప్పే మాటలు, నా చిన్ను అది కన్ను రాసి నీ పెదవి రాసి అని పాటలు అఘోరిగాడి కోసం. నిజంగా ఇది పోలీసుల వైఫల్యమే, సొసైటీ వైఫల్యం. అటువైపు రేవంత్ రెడ్డి గారు ఇంత సీరియస్ ఇష్యూ జరుగుతుంటే, ఇంత న్యూసెన్స్ జరుగుతుంటే ఏం చేస్తున్నట్టు? వాళ్ళు ఆంధ్రాలో కూడా తిరిగారు, ఇక్కడ ప్రభుత్వాన్ని కనిపించలేదా? ఇప్పుడు ఏమని అంటే పిసుక్కుంటారు, నా మీద కూడా ఏడుస్తారు, నువ్వు ముందే ఎందుకు క్వశ్చన్ చేయలేదు అని. అందరికీ ఇలాంటి డౌట్లే వస్తాయి, ఇలాంటి చెత్త డౌట్లు వస్తాయి కాబట్టి చేయాల్సిన వాళ్ళు చేయాలి. అది వాళ్ళు ఎందుకు చేయలేదని క్వశ్చన్ చేస్తున్నాను. మీకు కూడా దమ్ముంటే దీన్ని షేర్ చేయండి. మనం చెయ్యం అట్లాంటివి, మంచి పనులు చేయము. కావాలంటే అడ్డమైన క్వశ్చన్లు వేస్తాం. పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ కాస్త సీరియస్గా తీసుకొని ఎక్కడ దొరకదు, ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం ఎక్కడున్నా పట్టుకోవచ్చు. ఆడు ఏపీ తెలంగాణలోనే తిరుగుతున్నాడు, పెళ్లి చేసుకున్నాడు తెల్లవారుజామున. కొంతమంది మనుషులు కూడా దగ్గరుండి తలంబ్రాలు వేశారు, అక్షింతలు వేశారు, పెళ్లి జరిపించారు. ఇదంతా ఒక న్యూసెన్స్ లాగా అనిపించట్లేదా? ప్రాణాలు పోతున్నాయి, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి, వాటి మీద సీరియస్గా ఫోకస్ పెట్టలేకపోతున్నారు. ఇవే సీరియస్ కంటెంట్ అయిపోయింది ఇప్పుడు సమాజానికి. నాకు తెలిసి ఇప్పటికైనా సరే పోలీసులు అరెస్ట్ చేసి దీన్ని వ్యతిరేకించాలి. ఇది అసలు పెళ్ళి ఎలా అవుతుంది సమాజానికి విరుద్ధంగా? ఆడా కాదు మగా కాదు, ఈ అమ్మాయిని చెప్పు తీసుకుని కొట్టాలన్నంత కోపం వస్తుంది నాకైతే. వాడిని అసలు భూమి మీదనే ఉంచకూడదు, వేరే గ్రహానికి పంపించాలి, లేదా ఎన్కౌంటర్ చేసేసినా బాధ లేదు. వీళ్ళ వల్ల ఇంత న్యూసెన్స్ క్రియేట్ అవుతుంది. ఇది నా అభిప్రాయం. దరిద్రాలు పెళ్ళి అయిపోయినాయి, వీళ్ళ మీద ఏమాత్రం జాలి పడాల్సిన అవసరం లేదు. Thank you.